Sunday subscriber story. ఈ సండే మనకు స్టోరీ అందించిన వారు మాధవరావు. మరెందుకు ఆలస్యం, పదండి మన సండే సబ్స్క్రైబర్ స్టోరీలోకి. K C W originals Sunday subscriber story. Hi, నా పేరు అంజలి. నేనొక దెయ్యాల ఇన్వెస్టిగేషన్ టీంలో పనిచేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుండి దెయ్యాల సినిమాలు చూడడం, వాటి గురించి తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం. అందుకే మా ఇంట్లో వాళ్ళు వద్దన్నా సరే నేను నాకు ఇష్టమైన దారిని ఎంచుకున్నాను. మా టీం మొత్తం కూడా నాలాగే దెయ్యాల గురించి తెలుసుకోవాలని ఆసక్తితో ఈ ఫీల్డ్లోకి వచ్చారు. మా టీం మొత్తం ఐదుగురు: మాధవ్, జ్యోతి, సంజయ్, అర్జున్. మేము చాలా ప్రదేశాలకు వెళ్ళాం, కానీ ఒక్క ప్రదేశం మాత్రం నన్ను చాలా రోజుల నుండి నిద్రపోనివ్వకుండా చేసింది. సరిగ్గా నాలుగేళ్ల క్రితం మేమందరం కలిసి చాలా ప్రదేశాలు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టైంలో మాకు ఒక కొత్త ఇల్లు గురించి తెలిసింది. అక్కడికి వెళ్లే ముందు ఆ ఇల్లు గురించి తెలుసుకోవాలని గూగుల్లో సెర్చ్ చేశాం. కానీ అక్కడ ఆ ఇల్లు గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మాకు దొరకలేదు. సరే అని అక్కడికి వెళ్ళి తెలుసుకుందామని ఫిక్స్ అయి మా వస్తువులు తీసుకుని అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక ఆ ఇంటి గురించి అక్కడ దగ్గరలో ఉన్న ఊళ్ళో వాళ్ళని అడిగాం. వాళ్ళు చెప్పింది విని మాకు ఆశ్చర్యం వేసింది. నిజానికి అలాంటి దెయ్యాల ఇల్లు వాళ్ళ ఊరి దగ్గరలో ఏదీ లేదని వాళ్ళు చెప్పారు. మేము ఐదుగురం ఒకరి ముఖాలు ఒకరు ఆశ్చర్యంగా చూసుకున్నాం. అప్పుడు మాధవ్, గాయ్స్, నేను గూగుల్లోనే ఏం లేనప్పుడు అనుకున్నా ఇక్కడ ఏముండదని. అసలు ఆ ఇంటి గురించి కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చాం. అనవసరంగా మన టైం, మనీ అన్నీ వేస్ట్ అయ్యాయి అన్నాడు. అప్పుడు నేను, సరే అయిపోయిందేదో అయిపోయింది, ఇప్పుడు మనల్ని మనం తిట్టుకున్నా కోపడినా ఏం రాదు కదా, ఇప్పుడేం చేయాలో ఆలోచిద్దాం అని అన్నాను. అప్పుడు సడన్గా సంజయ్, ఆల్రెడీ సాయంత్రం అయిపోయింది, సో ఇప్పుడు మనం ఊరికి వెళ్ళలేం కదా, ఇక రేపు ఉదయం వెళ్ళడమే అని అన్నాడు. వెంటనే జ్యోతి, నిజమే కానీ మనం ఇక్కడ ఉండడానికి ఒక చోటు చూసుకోవాలి. అప్పుడే మాధవ్, సరే పదండి, ఇక్కడెక్కడైనా క్యాంపెయిన్ వేసుకుందాం అని అన్నాడు. అందరూ సరే అని అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మా అందరినీ ఆశ్చర్యపరిచేలా ఓ దృశ్యం కనిపించింది. అదే మేం వెతుకుతున్న ఇల్లు. నిజంగానే అక్కడ ఒక పెద్ద ఇల్లు ఉంది. అది అచ్చం దెయ్యాల బంగ్లాలా ఉంది. బయట నుంచి చూస్తే లోపల ఎవరూ లేనట్టు ఉన్నారు. అప్పుడు అందరం, ఇక్కడ నిజంగానే ఒక దెయ్యాల బంగ్లా ఉంది, మరి ఊళ్ళో వాళ్ళేంటి ఇక్కడ అలాంటిది ఏం లేదని చెప్పారు అని అర్జున్ అన్నాడు.
అప్పుడు నేను, నిజానికి ఇది దెయ్యాలది కాదేమో, వాళ్ళకి అలాంటి అనుభవం ఎప్పుడూ ఎదురవ్వలేదేమో, అందుకే అలాంటిది ఏమి లేదని చెప్పి ఉంటారు. అవును, అది కూడా అయి ఉంటుంది అని అందరం అనుకొని సరే ఈ రాత్రికి ఇక్కడే ఉందాం అని డిసైడ్ అయ్యాం. అలాగే లోపలికి నడుచుకుంటూ వెళ్ళాం. అంతా చాలా బాగానే ఉంది. నిజానికి ఆ ఇంటి వాతావరణం, ఆ గార్డెన్ చుట్టూ ఉన్న చెట్లు చాలా ఆహ్లాదాన్నిచ్చాయి. రామాయణం పేరు వినగానే మనకి ముందుగా గుర్తొచ్చేది రామదండు నిర్మించిన ఆ రామసేతు. సీతమ్మ తల్లిని అపహరించి లంకలో దాచిన ఆ రావణుడి అంతం కోసం స్వయంగా హనుమంతుడే రాళ్లపై రాముని పేరుని దిద్ది రామసేతుని నిర్మించాడు. రాళ్లు మునిగిపోకుండా సముద్రుడు సహాయపడ్డాడు. ఇవన్నీ మాకు తెలుసని మీరు అనుకోవచ్చు. నాకు తెలిసి మీకు తెలిసింది కొంతవరకే. మరి ఆ రామసేతు గురించి ఇంకా విషయాలు తెలుసుకోవడం ఎలా అని ఆలోచిస్తున్నారా? రామసేతు అనే ఈ ఆడియో బుక్లో రామసేతుకు సంబంధించిన అనేక రహస్యాలు, అద్భుతాలు, ఇంకా మీరు ఎన్నడూ వినని విశేషాలు దాగి ఉన్నాయి. ఈ ఆడియో బుక్ మీకు కూకు ఎఫ్ఎంలో దొరుకుతుంది. కూకు ఎఫ్ఎం అనేది ఇండియాస్ లీడింగ్ పాడ్కాస్ట్ ప్లాట్ఫామ్. ఇది పదివేల గంటలకు పైగా ఆడియో లైబ్రరీని కలిగి మన తెలుగులోనే కాకుండా మరిన్ని ప్రాంతీయ భాషల్లో ఆడియో షోస్ని అందిస్తుంది. అలాగే ప్రతి వారం సరికొత్త ఆడియో బుక్ని యాడ్ చేస్తూ మనం రోజు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకునేలా చేస్తోంది. ఈ యాప్లో ఉండే ఫీచర్స్తో స్లోగా అనిపించే ఆడియోని స్పీడ్ చేసుకోవచ్చు. కొత్త బుక్స్ అప్డేట్ని ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మనకు అందిస్తుంది. మనకు నచ్చిన ఎపిసోడ్స్ని నోట్స్ రూపంలో సపరేట్గా యాడ్ చేసుకోవచ్చు. మన కేసీడబ్ల్యూ యూనివర్స్ కోసం కళ్యాణ్ ఫిఫ్టీ అనే కూపన్ కోడ్ని యాడ్ చేస్తే Kuku F M fifty percent discount ఇస్తుంది. నాకు వీలు దొరికినప్పుడల్లా కూకు ఎఫ్ఎంలో ఆడియో బుక్స్ని వింటూ కొత్త విషయాలను నేర్చుకుంటూ ఉంటాను. మరి లేట్ ఎందుకు? డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి కూకు ఎఫ్ఎంని డౌన్లోడ్ చేసి మీ మనసుకు నచ్చింది వినండి. అలా డోర్ దగ్గరికి వెళ్ళాం. డోర్కి తాళమే వేసలేదు. తోసి లోపలికి వెళ్దామనుకున్నాం, కానీ తోస్తుంటే రావట్లేదు. లోపల నుండి ఎవరో గడిపెట్టినట్టుంది, కానీ లోపల ఎవరూ ఉన్నట్టు లేదు. బయట డోర్బెల్ ఉంది. సరే కొడదామని కొట్టాం. లోపల నుంచి ఒక ఆవిడ తలుపు తీశారు. మేం మళ్ళీ షాక్ అయ్యాం. మనుషులున్నారా ఇంట్లో అని. ఆవిడ మమ్మల్ని చూసి, ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగింది. మేము జరిగిందంతా చెప్పాం. ఆవిడ మెల్లిగా నవ్వుతూ, అయ్యో మా ఊళ్ళో అలాంటి దయ్యాల బంగ్లాలు ఏవి లేవండి, సరే లోపలికి రండి అని అంది. అందరం లోపలికి వెళ్ళాం. జ్యోతేమో, మీ పేరేంటండి అని ఆవిడని అడిగింది. నా పేరు ధరణి అని చెప్పింది.
ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు అని నేను అడిగాను. ఆవిడ, మేం పదేళ్లుగా ఇక్కడ ఉంటున్నాం. మా ఆయన ఇక్కడే బ్యాంక్లో పనిచేస్తున్నారు. నేను మా ఆయన మా ఆయన వాళ్ళ చెల్లి ఉంటాం. మరి తను కనిపించట్లేదు అని అర్జున్ అడిగాడు. తను నడవలేదు, వీల్చైర్ పైనే ఉంటుంది. తన రూమ్ నుంచి ఎప్పుడూ బయటకు రాదు. ఏం కావాలన్నా సరే మేమే తీసుకుని వెళ్తాం అని ఆవిడ కొంచెం దిగాలుగా చెప్పింది. సరే అనుకుని తర్వాత అందరం తినేసి పడుకోవడానికి మేడపైకి వెళ్ళాం. నేను నా రూమ్కి వెళ్ళాను. రూమ్ చాలా బాగుంది. కిటికీలో నుంచి చల్లని గాలి నన్ను అలసిపోయావు, త్వరగా పడుకో అని చెప్తున్నట్టు ఉంది. నాకు ఆ చల్లని గాలికి నిద్ర ముంచుకొనొచ్చేసింది. అలా నిద్రలోకి జారుకున్న కొంతసేపటికి నన్ను ఎవరో తట్టి లేపినట్టు అనిపించి మెలకు వచ్చింది. లేచి చూస్తే టైం మూడవుతోంది. చుట్టూ చూసా, ఎవరూ లేరు. మళ్ళీ దుప్పటి కప్పుకొని పడుకున్నాను. అయినా నిద్ర పట్టట్లేదు. సర్లే అని అలా కిటికీ దగ్గరికి వెళ్లి నిలబడి ప్రకృతి అందాలని, ఆ చల్లని గాలులని ఆ చీకట్లో ఆస్వాదిస్తూ ఉన్నాను. అలా చూస్తూ ఉండగా ఓ చెట్టు కింద ఎవరో నుంచని ఉన్నట్టు కనిపించింది. వాళ్ళు నన్నే చూస్తున్నారు. ఒక మొగాతను నన్ను పిలుస్తున్నాడు. నాకు భయం వేసింది. కాని అతను ఏదో అయినట్టు కంగారుగా పిలుస్తున్నాడు. అంటే సహాయం కావాలి అన్నట్టుగా. నేను కొంచెం ధైర్యం తెచ్చుకొని పాపం ఏదైనా సహాయం కావాలేమో అని వేగంగా కిందకి వెళ్ళి అతని వైపు నడుచుకుంటూ వెళ్తున్నాను. అతను ఇంటి గేట్ బయట చెట్టు దగ్గర ఉన్నాడు. నేను గేట్ తీసి అతని దగ్గరికి వెళ్ళి ఏమైందని అడిగాను. అతను నా వెనక వైపు చేతిని చూపించాడు. నేను వెంటనే వెనక్కి తిరిగాను. ఆ దృశ్యాన్ని చూసి నా కాళ్ళు చేతులు ఒక్క క్షణం వణికాయి. అక్కడ ఏం జరిగిందంటే, సంధ్య, ఎంతసేపని చదువుతావమ్మా, రా, చాలా టైం అయింది, భోజనం చేసి పడుకో అని మా అమ్మ పిలిచింది. నా పేరు సంధ్య. నేను మా ఊరి గవర్నమెంట్ కాలేజ్లో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాకు ఫైనల్ ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి. ఇప్పుడు ఒక పది రోజులు ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చారు. ఈ సెలవుల్లో నేను సబ్జెక్ట్ చదవడం మానేసి రోడ్డు మీద దొరికిన ఒక డైరీ చదువుతూ కూర్చున్నా. మా అమ్మ మాత్రం నేను చాలా ఎక్కువ చదివేస్తున్నా అనుకుంటుంది. కానీ నేను ఒక డైరీ చదువుతూ ఇలా టైం వేస్ట్ చేస్తున్నానని తెలిస్తే నన్ను కొట్టారని చోట కొట్టకుండా కొడుతుంది అనుకుని సంధ్య, ఆ వస్తున్నా అమ్మా, ఛ మంచి ఇంట్రెస్టింగ్గా ఉన్నప్పుడే మా అమ్మకి నేను గుర్తొస్తాను అనుకుని వెళ్ళి భోజనం చేసి వచ్చాను. చదవాలని ఉన్నా టైం పదైంది. పడుకోకపోతే మా అమ్మ చంపేస్తుంది, అంతేకాకుండా నిద్ర కూడా వస్తుంది అని సంధ్య పడుకుంది. మధ్యరాత్రిలో ఎవరో సంధ్య సంధ్య అని పిలుస్తున్న శబ్దం వినిపించి వెంటనే నిద్రలోంచి లేచింది.
అమ్మా నువ్వేనా పిలిచింది అని అరిచింది. కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు. నా భ్రమేమో అని అనుకుని టైం చూసి పడుకుంది. ఉదయం మూడు గంటలైంది ఎగ్జాక్ట్గా. ఇక మళ్ళీ పడుకుంది. ఆ తరువాత కొంతసేపటికి తనపై ఎవరో ఊగుతున్నట్టుగా శబ్దం వచ్చింది. మళ్ళీ లేచి ఏంటా సౌండ్ అని కళ్ళు తెరిచి చూస్తే రెండు కాళ్ళు తన పైన వేలాడుతూ ఉన్నాయి. వెంటనే తనకి చెమటలు పట్టేశాయి. కళ్ల ముందున్న ఆ దృశ్యాన్ని చూసి నమ్మలేకపోయింది. తన గుండె ఆగినంత పనైంది. గట్టిగా కళ్ళు మూసుకుంది. మళ్ళీ మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తే అక్కడ ఏమీ లేదు. కొంచెం కుదుటపడి పక్కకి తిరగ్గానే ఒక మొండం లేని తల తనని చూస్తూ నవ్వుతూ, సంధ్య వచ్చే నాతో అంటూ పిలుస్తోంది.
సంధ్య, వచ్చే నాతో.
ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసి సంధ్య గట్టిగా అరిచేసింది. అప్పుడే వాళ్ళమ్మ పరిగెత్తుకుని వచ్చి ఏమైందమ్మా అని అడుగుతుంది. సంధ్య ఏడుస్తూ జరిగింది చెప్పింది. అప్పుడు వాళ్ళమ్మ, నీకు ముందే చెప్పానుగా ఫోన్లో ఆ కేసీడబ్ల్యూ స్టోరీస్ వినొద్దని, కానీ నా మాట వినవు, అలాంటివన్నీ వింటేనే ఇలా అర్ధరాత్రి ఊహించుకొని భయపడి చస్తావు అని కోప్పడింది. సరే ఉండు అని చెప్పి దేవుడి కుంకుమని తీసుకుని వచ్చి నుదుటన బొట్టు పెట్టి, ఇంకా ఏ కలలు రావమ్మా పడుకో అని చెప్పి వెళ్ళిపోయింది. తర్వాత రోజు లేచి రాత్రి జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అదంతా నిజమా లేదా నా భ్రమ లేదా నా కల అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే వాళ్ళమ్మ, సంధ్య నేను మార్కెట్కి వెళ్ళి వస్తాను, భయపడకుండా జాగ్రత్తగా ఉండు, ఫోన్ టేబుల్ పైన పెట్టాను, భయం వేస్తే ఫోన్ చెయ్యి సరేనా, అలా అని ఫోన్ చూస్తూ కూర్చోకు, చదువుకో, ఎగ్జామ్స్ కదా అని చెప్పి వెళ్తుంది. వాళ్ళమ్మ వెళ్ళాక ఎగ్జామ్స్ కదా చదువన్నమాట గుర్తొచ్చి, ఛా అవును నైట్ డైరీ మధ్యలో ఆపేశాను కదా, పద వెళ్ళి చదువుదాం. తన రూంలోకి వెళ్ళి డైరీ తీసి చదవడం మొదలు పెడుతోంది. అక్కడ ఏం జరిగిందంటే, ఒక అతను ఒక అమ్మాయిని ముక్కలు ముక్కలుగా నరుకుతూ ఉన్నాడు. నా కాళ్ళు చేతులు ఆ దృశ్యాన్ని చూసి వణుకుతూ ఉన్నాయి. నోటిలో నుంచి మాట రావట్లేదు. అలా నుంచొని చూస్తున్న నన్ను నన్ను రమ్మని పిలిచిన అతను వెనక నుంచి ముందుకు తోశాడు. నేను నేరుగా వెళ్ళి ఆ నరుకుతున్న అతన్ని గుద్దుకున్నాను. వెంటనే అతను నా వైపు తిరిగి చూశాడు. అతని ముఖం సగం కాలిపోయింది. కళ్ళు తెల్లగా ఉన్నాయి. అంతా అంత దగ్గర నుంచి అతన్ని చూశాక నా గుండె ఆగినంత పనైంది. వెంటనే గట్టిగా అరుస్తూ ఇంట్లోకి వెళ్ళిపోయా. ఆ కంగారులో నా రూమ్ అనుకుని ఆ నడవలేని అమ్మాయి రూమ్కి వెళ్ళాను.
వెంటనే రిలాక్స్ అయిపోయి చుట్టూ చూస్తే అది నేనున్న రూమ్ కాదు. ముందుకు వెళ్ళి చూశాను. బెడ్ పైన ఎవరూ లేరు. పక్కకు తిరిగి వెళ్ళిపోదాం అనేసరికి ఆ అమ్మాయి వీల్చైర్లో కూర్చొని కిటికీ వైపు చూస్తూ, అసలు మీరు ఎందుకని మా ఇంటికి వచ్చారు, రాకుండా ఉండాల్సింది అని అంది. ఎందుకలా అంటున్నారు, ఏం జరిగింది అని నేను అడిగాను. తను నాకు సమాధానం చెప్పలేదు. తన మీద చేయి వేసి ముందుకు తిప్పాను. అంతే, అక్కడ ఎముకల గూడు తప్ప ఏమీ లేదు. వెంటనే వెనక్కి తిరిగాను. అప్పుడే నా ముందు ఒక అమ్మాయి సడన్గా వచ్చి, వెళ్ళిపోండి, లేకపోతే చస్తారు అని అరిచింది. ఆ అరుపుకి నేను భయంతో గట్టిగా అరిచా. అప్పుడే అందరూ లేచి వచ్చారు. మాధవ్ ఏమైందని అడిగాడు. అప్పుడు ఆ వీల్చైర్ని చూపించా. అక్కడ ఎవరూ లేరు కదా అని అన్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. అంతేకాకుండా బయట ఇలా జరిగిందని కూడా చెప్పాను. అప్పుడు అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, ప్రాంక్ చాలా బాగుంది, బాగా ప్లాన్ చేశావు, కానీ మేం కూడా గోస్ట్ ఇన్వెస్టిగేటర్సే కదా, ఇలాంటి వాటికి భయపడమని తెలుసు కదా అని అందరూ నవ్వుకున్నారు. నేను వెంటనే కోపంగా, నాకేం సరదా కాదు ఈ టైంలో ఇలా చేయడానికి, నేను చెప్పేది నిజం అని అరిచాను. సరే సరే రిలాక్స్, కొట్టుకోవద్దని అర్జున్ మమ్మల్ని ఆపాడు. సరే వెళ్ళి పడుకుందాం అని అందరం అనుకుని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్లారు. నాకు మాత్రం వెళ్లాలని, ఒంటరిగా అక్కడ పడుకోవాలని లేదు. కానీ భయంతోనే వెళ్ళాను. నాకు జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నా. అప్పుడే నాకు ఒక డౌట్ వచ్చింది. ఇంతమంది లేచారు కానీ ధరణి వాళ్ళ ఆయన మాత్రం ఎందుకు లేవలేదు? వాళ్ళు ఉంది కూడా మా పక్క రూంలోనే. నా అరుపు వినిపించలేదా, లేకపోతే వినిపించి కూడా రాలేదా అని అనుకున్నాను. మళ్ళీ ఆ కిటికీ వైపు చూశా. అక్కడ ఎవరూ లేరు. మళ్ళీ బయటకు వెళ్ళి చూశాను. అక్కడ ఎవరూ లేరు. ఆ అమ్మాయి రూమ్ డోర్ కూడా ఓపెన్ చేసి లోపలికి వెళ్దామనుకున్నా, కానీ డోర్ రావట్లేదు. ఇదంతా నా భ్రమ లేక ఊహ అనుకుని నా రూమ్కి వెళ్ళాను. మళ్ళీ విండో వైపు చూసా. భయం వేసింది. దీనివల్లే ఇదంతా అని క్లోజ్ చేయడానికి విండో దగ్గరికి వెళ్ళాను. అప్పుడే బయట ఆ దృశ్యం నా కంటపడి నా గుండెల్ని ముక్కలు చేసింది. అక్కడ ఏముందంటే, అమ్మా సంధ్య, అబ్బా ఎప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉన్న టైంలోనే పిలుస్తుంది మా అమ్మ. ఏంటమ్మా అని చిరాగ్గా అన్నాను. లోపలేం చేస్తున్నావు, భయపడలేదు కదా అని అంది. లేదమ్మా అని సంధ్య చెప్పింది. నీకు ఫోన్ కూడా వినిపించట్లేదా, మీ ఫ్రెండ్ సునీత కాల్ చేసింది అని వాళ్ళమ్మ చెప్పగానే సంధ్య ఫోన్ తీసుకుని, ఏంది అవునా, నాకు వినిపించలేదే అని సునీతకి రిటర్న్ కాల్ చేసింది.
హలో సునీత, ఏంటి కాల్ చేశావు అని అడిగింది. హా ఏం లేదే, ఏం చేస్తున్నావు, ఎంత చదివావు అని అడుగుదామని ఫోన్ చేశా అంతే. నాకైతే ఏం అర్థం కావట్లేదే, అందుకే నిన్ను అడుగుదామని ఫోన్ చేశా అని సునీత అంది. సరే ఇంకేంటే అని కాసేపు అలా మాట్లాడుకున్నాక సునీత, హా ఒక్క నిమిషం, నీకు విషయం చెప్పడం మర్చిపోయానే అంది. ఏంటి అది అని కంగారుగా సంధ్య అడిగింది. నీకు శాపమున్న డైరీ గురించి తెలుసా అని అడిగింది. సంధ్య ఆలోచిస్తూ, శాపమున్న డైరీనా అని ఆశ్చర్యంగా అడిగింది. హా అవునే, మన క్లాస్మేట్ స్నేహ ఉంది కదా, దానికి రోడ్ మీద ఒక డైరీ దొరికిందంట. అది దాన్ని చదివింది అంతే. అది చదవడం మొదలుపెట్టినప్పటి నుండి వాళ్ళింట్లో ఏవేవో వింత విషయాలు జరుగుతున్నాయంట. అదొక అమ్మాయి డైరీ అంట. కానీ అది మామూలు అమ్మాయి డైరీ కాదు, దెయ్యం రాసిన డైరీ అని అందరూ అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ డైరీ ఎక్కడుందో ఏమో, పాపం వాళ్ళు ఏమైపోతారో అని అంది. హా ఇంకో విషయం, మళ్ళీ ఆ డైరీ పూర్తిగా చదవకుండా పడేస్తే అది మళ్ళీ వాళ్ళ దగ్గరికే వస్తుందంట. నేహాకి కూడా అలానే జరిగిందంట. అందుకే తను మొత్తం చదివి పడేసింది. సునీత మాటలకి సంధ్యాకి ఊపిరి ఆడలేదు. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. సంధ్య, ఏ సంధ్య ఉన్నావా అని పిలిచింది సునీత. హా నేను నీకు మళ్ళీ కాల్ చేస్తానే అని చెప్పి సంధ్య ఫోన్ పెట్టేసింది. వెంటనే ఆ డైరీ దగ్గరికి వెళ్ళి చదవడం స్టార్ట్ చేసింది. ఎలాగైనా దీన్ని కంప్లీట్ చేసి కాల్ చేయాలి, ఇంకా ఎవరికి దొరకకూడదు అని అనుకుంది. చదవడం స్టార్ట్ చేసింది. అక్కడ అక్కడ మా ఫ్రెండ్స్ అందరూ తలలు లేకుండా మొండలు మాత్రమే ఉండి కనిపించారు. బయట కొంచెం కిందకి చూస్తే తలలు వాళ్ళ చేతిలో పట్టుకుని నా వైపే నవ్వుకుంటూ వస్తున్నారు. భయంతో నేను వెనక్కి తిరిగి పారిపోవడానికి సిద్ధమయ్యాను. మెట్లు దిగుతూ ఉండగా తలుపుకి అడ్డంగా ధరణి వాళ్ళ ఆయన, వాళ్ళ చెల్లి ఒక్కొక్కరు గొడ్డలి పట్టుకొని నన్ను నరకడానికి సిద్ధంగా ఉన్నట్టు ఉన్నారు. నాకేం చేయాలో, ఎక్కడికి వెళ్లాలో అని అర్థం కావడం లేదు. నా రూమ్కి వెళ్లి డోర్ క్లోజ్ చేసుకున్నాను. వాళ్ళు డోర్ని గొడ్డలతో కొడుతూ ఉన్నారు. నాకు వైపు భయం, ఇంకోవైపు నా ఫ్రెండ్స్ని కోల్పోయాను అనే బాధ. ఇక ఏం చేయలేక ఓ మూలన కూర్చొని ఏడుస్తున్నాను. అప్పుడే నాకు ఆ గొడ్డలి సౌండ్ ఆగిపోయి మా ఫ్రెండ్స్ పిలుస్తున్న సౌండ్ వినిపించింది. భయంతోనే డోర్ ఓపెన్ చేశాను. సంధ్య ఆ తర్వాత పేజు తిప్పితే ఏమీ కనిపించలేదు.
ఆ తర్వాత ఆ బుక్ మొత్తం ఖాళీగానే ఉంది. తర్వాత ఏమైందో అని ఆలోచిస్తూనే ఈ డైరీని పడేయాలి అని అనుకుని భయం భయంగా ఎక్కడ కాల్చాలి అని ఆలోచిస్తూ ఉండగా సడన్గా ఫోన్ రింగ్ అయింది. ఏదో అన్నోన్ నంబర్ నుండి కాల్ వస్తూ ఉంది. లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగింది. నా డైరీ ఇంకా పూర్తి చేయకుండా పడేయడానికి సిద్ధపడ్డావా సంధ్య అని వినిపించింది.
నా డైరీ ఇంకా పూర్తి చేయకుండా పడేయడానికి సిద్ధపడ్డావా సంధ్య?
ఆ మాటలు విని సంధ్య ఫోన్ని దూరంగా విసిరేసి వెంటనే ఆ డైరీని వాళ్ళ గార్డెన్లోకి తీసుకుని వెళ్ళి దాన్ని పూర్తిగా కాల్చేసింది. మొత్తం కాలిపోయే వరకు అక్కడే ఉండి కాలిపోయాక ఇంటికి వెళ్ళింది. అప్పుడే ఆ ఇంటి కాలింగ్ బెల్ మోగింది. తీసి చూస్తే వాళ్ళమ్మ. సారీ అమ్మా, పక్కింటి ఆంటీ కలిశారు, ఆవిడ కోసం వెయిట్ చేశా, లేట్ అయిపోయింది, నువ్వు బానే ఉన్నావు కదా అని అడిగింది. సంధ్య షాక్లో ఉంది. ఇప్పుడు వచ్చింది వాళ్ళ అమ్మైతే మరి ఇందాక వచ్చింది ఎవరే ఉంటారు అని ఆలోచిస్తూ తన రూంలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. తన టేబుల్ వైపు చూసింది. ఒక అమ్మాయి టేబుల్ దగ్గర కూర్చొని డైరీ రాస్తూ సంధ్యాని చూసి నవ్వుతూ ఉంది. సంధ్య అక్కడే ఆగిపోయింది.